అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ పవన్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే భీమవరం rechuvatam అనేది సంబంధించిన 10 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి 4 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ 10 కోడి పిల్లల్లో 6 నుంచి 7 అయితే పుంజులుగా అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. మిగిలినవన్నీ కూడా పెట్టలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 1650 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 1650 రూపాయలుగా చెప్తున్నారు. ఈ 10 కోడి పిల్లలు కలిపి 16,500గా చెప్తున్నారండి. అలాగే ఈ ధర అనేది ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారు, ఎటువంటి డిస్కౌంట్ కూడా లేదు. దయచేసి ఈ ధర ఇష్టం ఉండి quality నచ్చి తీసుకుందామన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్ చేయొద్దని చెప్పారు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ అయితే నేను ఈ వీడియో చివరిలో అయితే అటాచ్ చేశానండి. దయచేసి వీడియో చివరి వరకు చూస్తే వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్స్ వీడియో కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఫాదర్ని మదర్ని చూసుకొని అలాగే పిల్లల్ని కూడా క్లియర్గా చూసుకొని తీసుకుందాం అనుకున్న వాళ్ళని మాత్రమే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దని చెప్పారు బ్రదర్ అయితే. ట్రాన్స్పోర్టేషన్ అయితే పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి పవన్ అండి. అడ్రస్ వచ్చేటప్పటికి చీరాల, బాపట్ల జిల్లా. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. KK farm support చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you అండి. మీ సపోర్ట్ లేనిదే ఇంత దూరం అయితే రాలేను. మీ సపోర్ట్తో నేను ఇప్పుడు 3000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నానండి. Thank you అండి.